ఎన్నికల ప్రచారంలో భాగంగా గద్దలగుంటలోని హరిజనవాడ ప్రాంతంలో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి బాలినేని శచీదేవి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. మీ కుటుంబంలో ఒక్కడిలా మీ బాలినేని ఉన్నాడని, మీ అందరి ఆశీస్సులు బాలినేనికి కావాలని అన్నారు. 13వ తేదీ జరిగే ఎన్నికలలో ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలినేని శ్రీనివాసరెడ్డి, ఎంపీ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిలకు 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గద్దలగుంట ప్రజల కోసం బాలినేని ఎప్పుడో ఏదో ఒక సేవా కార్యక్రమం చేస్తుంటారని, కావున తప్పకుండా బాలినేనికి ఓట్లు వేసి ఆశీర్వదించాలని అన్నారు. కార్యక్రమంలో 32వ డివిజన్ కార్పొరేటర్ తాడి కృష్ణలత, నత్తల భీమేష్, సిహెచ్ ఆశీర్వాదం, వెంకటేశ్వర్లు, ప్రసాద్, కసుకుర్తి దుర్గా ప్రసాద్, నాని, రవితేజ, మల్లికార్జున్, బాలు, నాని, క్రాంతి, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విజయకేతనం ఎగరవేసి
మళ్ళీ మినిస్టర్గా మళ్ళీ వాసన మళ్ళీ రోడ్ షో చేద్దాం.
ఈవినింగ్ ఉంది.
సందర్భంగా కోరుతా ఉన్నా. ఇచ్చిన ఓటు తప్పితే ఓటు మీ యొద్దకు జగను. బలి బలిరా బలిరా పులిరా. ఎవడికి మెడలో బలిరా బలి బలిరా బలిరా. మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పల్లె బతుకుల తీరు. రైతు కూలన్నల నేత కదర మన జగనన్న అదృష్టం.
కొద్ది సైడ్ రా, సైడ్ రా.
చేయాలని మేము అడుగుతున్నాం.
నువ్వు నిలబడాలా?
బాగా ఇబ్బంది పడుతున్నా.
చెప్పారులే. గట్టిగా మనందరం నిలబడి
వస్తున్నా నుంచి మంచి మెజార్టీతో గెలిపించుకోవాలి.